అగ్ని. ఈరోజు దేవుడు మాట్లాడే మాట ఏంటంటే అండి, ప్రచండ అగ్ని, ప్రచండ అగ్ని, ప్రచండ అగ్ని. ఒకసారి చేతులు పైకెత్తండి అందరూ. అయ్యా నాయనా, నీ కుమారుడు ద్వారా బయలుపరిచావు, మా దైవజనుడి ద్వారా బయలుపరిచావు ప్రచండ అగ్ని అని. అంటే ప్రచండ అగ్ని అంటే ఏంటో ఈ రాత్రి మాకు తెలియజేయవా? హల్లెలూయా. అయితే అసలు ప్రచండ అగ్ని అంటే ఏంటి? దేవుడు ఈ ఉపవాసాల్లో ఎందుకు బయలుపరిచాడు అన్నది ఈ రాత్రి మనం చూద్దామండి. ఈ ప్రచండ అగ్నిని ఇంగ్లీష్లో ఏ ఏమంటారంటే ఫియరీ ఫైర్. ఏమంటారండి? ఫియరీ ఫైర్ లేక బ్లేజింగ్ ఫైర్ అంటారండి. ఇంగ్లీష్ మనకి ఎందుకులేండి, మన తెలుగు చూద్దాం. అర్థమైందండి? ప్రచండ అంటే ఏంటండి? భయంకరం, భయంకరం, తీవ్రత, గొప్ప అని అర్థం వస్తాయండి. అర్థమైందండి? ప్రచండ అంటే అంటే భీకరం, భీకరమైన ఉగ్రత. ఆయన బయలుదేరాడు అంటానికి నాంది ప్రస్తావమే ఈ ప్రచండ అగ్ని ఉపవాసాలు. ఈ ప్రచండ అంటే భీకరమైన భయంకరమైన ఉగ్రత అని అర్థం. అంటే అర్థం ఏంటమ్మా? ఉగ్రత ఏంటంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఉగ్రత ఏంటంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఉగ్రత. ఉగ్రత వస్తుంది కాబట్టి ఈ విపత్తులు. అర్థమైందండి? ఆయన ఉగ్రత, పాపం పండిపోయింది, పాపం పండిపోయింది. ప్రచండ అంటే అర్థం ఏంటండి? ఉగ్రత. ప్రచండ అగ్ని ఉగ్రతతో కాల్చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పాపం పెరిగిపోయింది. హల్లెలూయా. యాభై అధ్యాయం మూడో వచనం చదవాలమ్మా ఫాస్ట్ గా, టైం లేదండి.
మన దేవుడు ఏం చేయుచున్నాడు?
మన దేవుడు వేం చేయుచున్నాడు?
మౌనముగా ఉండడు.
ఆయన మౌనంగా ఉండడు.
ఆయన ముందర అగ్ని మండుచున్నది.
ఆయన ముందర అగ్ని మండుచున్నది, ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది.
ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది.
అర్థమైందండి? ప్రచండ ఉందండి. ఏ వాయువు విసురుతుందండి? ప్రచండ వాయువు. ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడమ్మా, అగ్ని అయిన దేవుడు ప్రచండ వాయువులా రాబోచున్నాడు. హల్లెలూయా. రెండవ రాకడ దినాల్లో అంత్యకాల అభిషేకం ఆయన పిలుస్తున్నాడు రమ్మని. ఎలా రావాలంటే మనం అంత్యకాల అభిషేకం కలిగి ఉండాలి, లేకపోతే కాలుస్తాడు. నేను చెప్పానా? ఆయన రాశారా? ఆయన రాశారా? చేతికొచ్చింది రాసేసారా? ఊహించి రాసేసారా? ఆయన మన దేవుడు ఏం చేయుచున్నాడు? ఆయన మౌనంగా ఉండడు. ఆయన ముందర అగ్ని మండుచున్నది, ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది.
అక్కడ చూడండి, రెండవ రాకల్లో అంత్యకాల అభిషేకం కావాలి. అభిషేకం లేని కుటుంబాలు కాల్చబడతాయి అని గ్రంథం సెలవిస్తుంది. అర్థమైందని గ్రంథం ఏం సెలవిస్తుంది? అభిషేకం లేని కుటుంబాలు ఎవరైతే ఆయన్ని కలిగి లేరో ఆ కుటుంబాలు కాల్చేయబడిపోతాయి, నాశనం అయిపోతాయి. ఆయన కలిగి ఉండి నీ దగ్గర ఆయన లేడా, నీ కుటుంబము కాల్చబడుతుంది, నా కుటుంబము కాల్చబడుతుంది. అర్థమవుతుందండి? అంటే అంత్యకాల అభిషేకం మనకు కావాలి. అర్థమవుతుందండి మీకు? మండే అగ్నిరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసగాలల్లే నన్ను తాకుమా, దివన దివన ప్రవహించుమా, అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా, మన అగ్నిరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసగాలల్లే నన్ను తాకుమా, జీవన ప్రవహించుమా, అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎలా వస్తాడంటండి? ప్రచండ వాయువు అంటే ప్రచండ అగ్నిలాగా వస్తాడంటే. అయితే మా ఏం చెయ్యాలి మనం? అలా ఆయన అగ్నిని మనం తప్పించుకోవాలి, ఆ ఉగ్రతను మనం తప్పించుకోవాలంటే ఏం చేయాలో ఒకసారి చూద్దామండి. కీర్తన యాభై అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చూడండమ్మా.
ఈ పని చేసిన
కాదమ్మా, వృషభములు ఒకసారి మైక్ తీసి మా చదివేవాళ్ళు చదవండమ్మా. కీర్తనలు యాభై అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు.
వృషభముల మాంసము నేను తిందునా, పొట్టేళ్ళ రక్తము త్రాగుదునా?
వృషభమున మాంసము నేను తిందునా, పొట్టేళ్ల రక్తము త్రాగుదునా, దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మొక్కుబడును చెల్లించుము.
దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మ్రొక్కుబడులు చెల్లింపుము. ఆపత్కాలమున
హల్లెలూయా. చాలమ్మా. ఆయన దగ్గరికి ఎలా రావాలమ్మా? ఎలా రావాలి? స్తుతి యాగము చేస్తూ రావాలి. స్తుతి యాగానికి ప్రచండాగ్నికి రిలేషన్ అర్థమైందండి. ఆయన దగ్గరికి ఎలా రావాలమ్మా? నీ మనసు నిండా మోహం చూపులు పెట్టుకుని అక్కడ కూర్చుని స్తుతి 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 అన్నావు అనుకో, నీ స్తుతి యాగాన్ని అంగీకరిస్తాడు ఆయన? నీ మనసు నిండా ఈర్ష్యను పెట్టుకుని స్తుతి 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 అన్నావు అనుకో, నీ స్తుతిని అంగీకరిస్తాడా? నీ మనసు నిండా డాబును పెట్టుకుని దమ్మం పెట్టుకుని స్తుతి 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 అన్నావు అనుకో, నీకు అంగీకరిస్తాడు ఆయన? ఎలా రావాలి? కల్మషం లేని మనసుతో.
మొహం చూపు, ఈర్ష, డాబు, డమ్ము లేని మనసుతో స్తుతియాగం చెల్లించాలి. ఏదో చెల్లించేస్తే అంగీకరించడు ఆయన. ఎన్ని ఉపవాసాలు చెయ్యి వేస్ట్, ఎన్ని సంపూర్ణ రాత్రులు చెయ్యి వేస్ట్. ఆయన దగ్గరికి ఎలా రావాలంట? స్తుతియాగము చేయొచ్చు, నీ మహోన్నతికి నీ మొక్కుబడి చెల్లిస్తూ రావాలంటే. ఒక్కసారి చూడండి అమ్మా, ఆ స్తుతియాగం అర్పించేవాడు ఎవరో ఏంటొక్కసారి చూడండి. కీర్తన యాభై అధ్యాయం ఇరవై మూడవ వచనం.
స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరుచుతున్నాడు.
స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనును.
నేను వానికి దేవుని రక్షణ కనుపరుచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను.
హల్లెలూయా, హల్లెలూయా. కలపూడి పార్వతి గారు అంటారండి, స్తుతికి founder of the Jerusalem brother Hosanna గారి శిష్యురాలు స్తుతియాగం అని పేరు పెట్టింది. ఆయన ప్రచండాగ్ని అని పేరు పెట్టాడు. ఇది ఎక్కడ విడ్డూరం అమ్మా? అమ్మా మేము పెట్టిన పేర్లు కదమ్మా. ఇదేంటమ్మా? గ్రంథంలో ఉంది. గ్రంథంలో స్తుతి యాగం ఏంటి? యాగం అంటదండి. ఇది పెచ్చలు అనుకుంటున్నారేమో, అక్కడ స్తుతి యాగం అండి. కీర్తన గ్రంథం అక్కడ యాభై అధ్యాయం అక్కడ పదమూడు పద్నాలుగు వర్షాల్లో, కీర్తన గ్రంథం యాభై అధ్యాయం ఇరవై మూడో వర్షంలో దావీదు మహారాజు ఎవరు వర్ణించాడండి? స్తుతి యాగము. ఆయనకి ఏ అర్పణ ఇవ్వాలమ్మా? స్తుతి యాగం అనే అర్పణ ఇవ్వాలి. అయ్యా నా సమస్య అని చెప్పనవసరం లేదు ఇంకా. అయ్యా నా సమస్యలనే చెప్పక్కర్లా, నువ్వు స్తుతి ఆయన కార్యం చేస్తాడు. కానీ ఎలా ఇవ్వాలి? నీ దేహం, నీ దేహంలో ఏముండకూడదు? మొహం చూపు ఉండకూడదు, ఈర్ష్య ఉండకూడదు, డాబు ఉండకూడదు, డమ్ము ఉండకూడదు. అలా ఉండకుండా ఆయనకి అర్పణ ఇవ్వాలి. ఏదో వచ్చాం, ఏదో చేసాం, ఓ భజన చేసేద్దాం, ఓ భజన చేసేసి ఎవరో దినేష్ బాబా అవి కొడుతూ ఉంటే డ్యాన్సులు వేసేద్దాం, అది కదమ్మా, అది కాదమ్మా. మనస్ఫూర్తిగా ఇవ్వాలండి ఆయనకి. నీ దేహముతో కపటము లేని స్తుతి ఇవ్వాలి, కల్మషం లేని స్తుతి ఇవ్వాలి. ఆయన నీ దేహం ఏంటి? ఆయన ఆలయం. నీ దేహం ఏంటి? ఆయన ఆలయం. నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు వెలసిన మందిరము, నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు వెలసిన మందిరము, సజీవ యాగముగా ఇచ్చెదవా, నీవిచ్చెదవా, సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము సమయమును సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును, నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు వెలసిన మందిరము, నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు వెలసిన మందిరము, సజీవ యాగముగా నిలిచెదవా, నిలిచెదవా, సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును. హల్లెలూయా. ఈరోజు నీ దేహాన్ని ఎలా ఉంచుకున్నావు నువ్వు? నీ భార్యకే కట్టుబడి ఉన్నావా? నీ దేహాన్ని ఎలా ఉంచుకున్నావు? నీ భర్తకే కట్టుబడి ఉన్నావా? నువ్వు కట్టుబడి లేకుండా నువ్వు స్తుతిస్తే ఆయన అంగీకరించడు. నువ్వు నీ దేహాన్ని ఆయన మందిరంలాగా ఉంచుకోకుండా నువ్వు స్తుతిస్తే ఆయన అంగీకరించడు. ఆయన నీ ఎడల కార్యం చేయడు. ఆయన నీ ఎడల కార్యం చేయడు. అక్కడ నీలో అలా అలాంటి స్థుతి కావాలి ఆయనకి. నీ దేహం పవిత్రంగా, ఎందుకంటే ఈ లోకంలో ఉన్నంత వరకే మనం ప్రార్థించగలం ఈ దేహంతో, తర్వాత ఆత్మతో ప్రార్థిస్తాం, అంతేనా? కానీ దేహంతో ప్రార్థించేటప్పుడు నీ దేహాన్ని ఎలా కాపాడుకోవాలి? పవిత్రంగా. నువ్వు నీ భార్యకే కట్టుబడి ఉండాలి, నువ్వు నీ భర్తకే కట్టుబడి ఉండాలి. ఆ దేహాన్ని చాలా పవిత్రంగా కాపాడుకోవాలండి. అప్పుడు ఆయన అంగీకరిస్తాడు. నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు వలసిన మందిరము, నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు వలసిన మందిరము, సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును. హల్లెలూయా, హల్లెలూయా. అలా అర్పిస్తే మన ఎడ కార్యాలు జరుగుతాయి. లేకపోతే ఎలా జరుగుతాయండి? అన్నయ్య గారు ప్రార్థన చేసేస్తే జరుగుతాయా? పరిమళ ప్రార్థన చేసేస్తే జరుగుతాయా అండి? అయ్యా ఏమీ జరగవు. జరుగుతాయండి? ఏమీ జరగవు. మీకోసం ఏంటి కార్యం జరగట్లేదని మేము తపన పడిపోవాలంతే. అర్థమైందండి? అలా మాట. ఒకవేళ మనం ఆయన్ని స్తుతించకపోతే, అలా అలా ఆయన్ని విసర్జింతే గనక ఏమి మన అంశం ఏంటండి? ప్రచండ అగ్ని. ఏం చేస్తాడో ఒకవేళ పై మాటలు చెప్తే మళ్ళీ ఆవిడ ఊరుకోరు, ఇదవడా అదవడో వాయిస్తారు. కాబట్టి లే మనం లేఖనం చూద్దాం. కీర్తన చూడమ్మా, యాభై అధ్యాయం ఇరవై రెండో వచనం.
మరచువారులారా,
దేవుని మరచువారులారా, దీని యోచించుకొనుడి, లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును, తప్పించువాడెవడను లేకపోను.
దీన్ని యోచించుకునుడి. లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయదును. తప్పించువాడెవడును లేకపోవును.
హల్లెలూయా. ఏం చేస్తాడండి ఆయన మనల్ని? అదే ఉగ్రత అండి, అదే ఉగ్రత. ఆశీర్వాదం ఆయన చేతిలో ఉంది, నిర్ణయం మన చేతిలో ఉంది. ఆశీర్వాదం ఎవరి చేతిలో ఉందండి? ఆయన చేతిలో ఉంది. కానీ ఆశీర్వాదం తీసుకుంటావా, శాపం తీసుకుంటావా, ఆ నిర్ణయం ఎవరి చేతిలో ఉందండి? మన చేతిలో ఉందన్న విషయం మర్చిపోకూడదండి. కాబట్టి ఆయన ఆశీర్వదించే దేవుడు, అలాగే ఉగ్రత చూపించే దేవుడు కూడా. ఆయన ఆశీర్వదించే దేవుడు, ఉగ్రతతో కాల్చేస్తాడు. ఉగ్రతతో కాల్చేసే దేవుడు కూడా. ఆశీర్వాదం, నీ ఆశీర్వాదం నువ్వు పొందుకుంటున్నావా? మనం ఎలా ఉన్నాం ఆయన ప్రతిదీ తెలుసు. అయ్యో దేవుడు చూడలేదు, సర్వాంతర్యామి, నిన్ను సృష్టించిన వాడు ఆయన తెలీదా? మనం ఏం చేస్తున్నామో ఆయన తెలియదండి, తెలుసు కదా. మరి ఎలా ఉండాలి? మనం ఏ పని చేస్తున్నా సరే దేవుడు చూస్తున్నాడు అన్న విషయం మనకు డెప్త్లో ఉంటే, మన మైండ్లో ఉంటే మనం పాపానికి వెళ్ళం. శాపం జోలికి పాపం జోలికి మనం వెళ్ళమండి. తలంపులు తపనయు అన్నీ అన్నీ ఎరిగి ఉన్నావు.